ఎస్ఐబిలో ప్రణీత్ రావు ప్రైవేట్ నెట్వర్క్, అక్కడి లాగర్ రూమ్ నుంచే సీక్రెట్ ఆపరేషన్స్, డైరీ హార్డ్ డిస్క్లో వందల సంఖ్యలో ఫోన్ నెంబర్స్ గుర్తింపు, తనకు కావలసిన వ్యక్తులు ఇచ్చిన నెంబర్స్ కూడా ట్యాప్ చేసినట్టు సమాచారం. విషయం బయటపడకుండా టీం సిబ్బందికి ప్రమోషన్స్ ఇస్తామని హామీ. ఈ ఎస్బీఐ మన ఫోన్ ట్యాపింగ్ కేసులో డిఎస్పి ఒక ప్రైవేట్ నెట్వర్క్ని కూడా స్థాపించుకొని ఒక ప్రైవేట్ సిబ్బందిని కూడా పెట్టుకొని ఒక సీక్రెట్ ఆపరేషన్స్ జరిగినట్టు చీకటి పేపర్ రాసుకొచ్చింది కాబట్టి ఇది నిజం కాదు. ఇదే వార్త ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో తెలంగాణ పేపర్లోనో ఇంకో పేపర్లోనో ఈ సీక్రెట్ ఆపరేషన్స్ జరిగినాయని రాస్తే కొంత అనుమానం ఉండొచ్చు, ఆ జరిగి ఉండొచ్చు అని ఒక ఆలోచన ఉండొచ్చు. కానీ రాసింది చీకటి పేపర్ కాబట్టి ఇది చీకటి వార్తలే రాసుకొస్తుంది, ఎవరికి తెలియని వార్తలను రాసుకొచ్చి కాంగ్రెస్ని వెనకచ్చుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇకేంటిది, తనకు కావాల్సిన వ్యక్తులు ఇచ్చిన నెంబర్స్ను కూడా ట్యాప్ చేసినట్టు సమాచారం. ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ అంతా కేసీఆర్ కేటీఆర్ చేయించినట్టు వీళ్ళు ఒక ఆలోచనలో ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద నేరం. ఒకవేళ ఇందులో ఇప్పుడు ప్రణీత్ రావుని నీకు ఈ ఫోన్ ట్యాపింగ్ చేయమని ఎవరు చెప్పింది చెప్పు అని మెల్లగా అడిగింది మొన్నటిదాకా. ఇప్పుడు ఏం చేసింది, నిన్న సీక్రెట్ రహస్య ప్రాదేశాలకు తీసుకపోయి నిన్న ఆయన మీద ఒత్తిడి పెట్టిందట. కేసీఆర్ పేరు చెప్పాలి, నువ్వు కేసీఆర్ పేరు చెప్పాలి అని అడుగుతారు, లేకపోతే కేటీఆర్ పేరు చెప్పాలి అని అడుగుతారు, దీని వెనుక కేసీఆర్ ఉన్నాడు కదా అని అడుగుతారు. అడిగి కేసీఆర్ కేటీఆర్ పేరు బయటకు వచ్చింది, ప్రణీత్ రావు చెప్పిండు అని ఏం చెప్పి కేసును కేసీఆర్కి కేటీఆర్కి అంటగట్టి మూయాలనే ప్రయత్నం చేస్తాను. 100% పాలనను గాడికి వదిలేసి రేవంత్ రెడ్డి చేస్తున్న పని ఏంటంటే, ఇక్కడున్న మన బడేబాయ్ మోడీతోటి ఒప్పందం ఏం కుదుర్చుకున్నాడంటే టోటల్గా అందరినీ జైలేయాలి, అది కూడా ఎమ్మెల్యేలు కేసీఆర్ ఎమ్మెల్యేలను గుంజుకోవాలి, కేసీఆర్ని జైలు వేయాలి. కేసీఆర్ ఎమ్మెల్యేనేమో నేను గుంజుకుంటా, ఎంపీలనేమో నువ్వు గుంజుకో, జైల్లో మాత్రం వేయాలి. దానికి సంబంధించి ఏ దగ్గర ఏం దొరుకుతాయి అనేది నిత్యం నేను వీటి మీదనే ఉంటా, పాలన పట్టించుకోని. ఇక కేసీఆర్ ఏం చేసిండు ఏం చేసిండు ఏం చేసిండు ఇవే పట్టుకొని గుంజి వీళ్ళని లోపలేద్దామని చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి ఇదే.
లిక్కర్స్ కేసు అయిపోయింది, కాళేశ్వరం మీద వచ్చి ఇప్పుడు మోడీ మాట్లాడతాడు. 100% ఈ 2-3 నెలల్లో కాళేశ్వరం మీద ఏమేమి ఉన్నాయో అన్ని బయటికి తీస్తారు. తీసి దొరికినా దొరకకపోయినా దాన్ని కేసీఆర్ మేడకో కేటీఆర్ మేడకో చుడతారు. ఇప్పుడు ఒకవైపు ప్రణీత్ రావు దొరికిండు, ప్రణీత్ రావును పట్టుకున్నారు, ఈ సమాచారం కూడా లాగుతాన్లు. దీంట్లో కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు పాత్ర ఉన్నదా చూస్తారు. అటు పోతే ధరణి ద్వారా భూముల మీద పడ్డారు. అంటే టోటల్ గా కేసీఆర్ ని టార్గెట్ చేసి కేసీఆర్ ను జైల్లో వేయడానికి ప్రయత్నం చేస్తాను తప్పించి పేద ప్రజలకు నీళ్లు అందుతానయా, పేద ప్రజల పంటలు పండుతానయా, ఉద్యోగాలున్నాయా, ఇవి ఆలోచిస్తలేరు. ఇదే జరగబోతాను.